దీన్ని మనం పెస్టిసైడ్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి, పోసుకోవచ్చు అనమాట. పురుగులు, రసం పీల్చే పురుగులు ఉంటాయి కదా, అవి కూడా కంట్రోల్ అవుతాయి. దుంపలు పెట్టుకున్నాం కదా, చూసారా మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో. హలో అండి, ఈ కూరగాయల వేస్ట్ని రెండు రకాలుగా మొక్కలకు ఉపయోగించి గార్డెన్ నుంచి మంచి దిగుబడి అనేది మనం తీసుకోవచ్చు. ఈరోజు వీడియోలో ఈ కూరగాయల వేస్ట్తో లిక్విడ్ ఫర్టిలైజర్ని అలాగే కంపోస్ట్ని కూడా తయారు చేసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మ్యాక్సిమం ఒక వన్ ఫిఫ్టీ లైక్స్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనం ఏ రోజు కిచెన్ వేస్ట్ని ఆ రోజు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మా ఇంటికి దగ్గరలో వారానికి ఒకసారి కూరగాయలు సంత పెడతారండి, వాళ్ళని అడిగి తీసుకొచ్చుకున్నాను అనమాట. అంటే ఉల్లిపాయ పొట్టు అలాగే ఈ కూరగాయలు, పాడైపోయిన కూరగాయలు ఇవన్నీ కూడా కలిపేసి ఉన్నాయి. నిన్న ఈవినింగ్ తెచ్చానండి, నిన్న నైట్ ఎయిట్ ఆ టైంకి తెచ్చాను అనమాట. ఇంక ఇలా ఒక ఫ్లెక్సీ వేసేసి దాని మీద ఆరబెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అలా అవుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా చక్కగా ఆరిందండి. ఇలా ఆరబెట్టుకోకపోయినా ప్రాబ్లం ఏం లేదు, మామూలుగా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాడైపోయిన కూరగాయలన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి ఫస్ట్ ఈ ఉల్లిపాయ పొట్టుతో మనం లిక్విడ్ ఫర్టిలైజర్ని తయారు చేసుకుందాం. ఇది ఇన్స్టెంట్గా అండి, చక్కగా మనం పొద్దున్నే ఉల్లిపాయ పొట్టు నానబెట్టుకుని సాయంత్రం అయినా కూడా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే నేను మధ్యాహ్నం టైంలో చేస్తున్నాను కాబట్టి ఈరోజు నానబెట్టుకుని రేపు మొక్కలకి ఇస్తాను అనమాట. అంటే పన్నెండు గంటలు, ఇరవై నాలుగు గంటలు అలా, లేదంటే రెండు రోజులైనా నానబెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. లేదంటే మనం వెంటనే ఒకవేళ మార్నింగ్ టైంలో ఈ ఉల్లిపాయ పొట్టు నానబెట్టుకుని ఈవినింగ్ టైంలో ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని కలెక్ట్ చేసి మొక్కలకి ఇచ్చిన, ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ మిగిలిన పొట్టుని వాటర్లో వేసి ఇంకొక రోజు ఉంచి మళ్ళీ ఆ వాటర్ని కలెక్ట్ చేసుకుని కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు అనమాట. రెండు సార్లు మనం యూజ్ చేసుకుని తర్వాత కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. అందరికీ తెలుసు కదండి, ఉల్లిపాయ పొట్టులో మొక్కలకు ఉపయోగపడే మంచి పోషకాలు ఉంటాయి. రిచ్ పొటాషియం ఉంటుందండి. పువ్వులు మంచి కలర్లో, థిక్ కలర్లో వస్తాయండి. అలాగే ఎక్కువ పూలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని మనం అన్ని రకాల మొక్కలకి కూడా ఉపయోగించుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఫస్ట్ ఈ పొట్టు అంతా కూడా మనం ఈ ఉల్లిపాయ పొట్టుని మూడు నాలుగు రకాలుగా మొక్కలకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒకటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే లిక్విడ్ ఫర్టిలైజరు నీళ్ళలో నానబెట్టి ఆ వాటర్ని కలెక్ట్ చేసి మొక్కలకి ఇవ్వటం. సెకండ్ది ఏంటంటే బాగా ఎండపెట్టి డ్రై ఫామ్లో మనం చక్కగా మెత్తని పౌడర్లాగా కూడా చేసుకుని స్టోర్ చేసుకుని నెలకు ఒకసారి అలా అన్ని మొక్కలకి కూడా ఒక స్పూను రెండు స్పూన్లు అలా అన్ని మొక్కల మొదలన వేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్గా ఇలా పొట్టుని తీసుకుని మొక్క మొదలన కాకుండా కొంచెం కుండి అంచమ్మట కొంచెం కొంచెం మనం మట్టిలో పెట్టుకుని మట్టి కప్పెట్టుకోవాలి. అంటే పైన మట్టితో కవర్ చేసేసుకోవాలి. ఇది ఒక పద్ధతి అండి. లేదంటే కంపోస్ట్లో కూడా వేసుకుని యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఖర్చు లేని ఫర్టిలైజర్ అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఎంత మనం బయట మార్కెట్కి వెళ్ళి అడిగినా దీనికి ఏమీ డబ్బులు ఎవరు తీసుకోరు, వేస్ట్గా బయట పడేసేదే కాబట్టి మనం రిక్వెస్ట్ చేసి అడిగితే ఇస్తారండి. చిన్న చిన్న కిరాణా షాపులు వాళ్ళు కూడా ఉల్లిపాయలు బస్తాలు బస్తాలు తెచ్చుకుంటారు కదా, వాళ్ళు కూడా ఈ పొట్టు బయట పడేస్తూ ఉంటారు. మంచి ఉల్లిపాయలన్నీ ఒక పక్కకి వాళ్ళు గ్రేడింగ్ చేసుకుని ఈ పొట్టు అంతా బయట పడేస్తూ ఉంటారు. కాబట్టి మనం రిక్వెస్ట్ చేసి అడగటంలోనే ఉంటుందన్నమాట. కొంచెం మొహమాట పడకుండా మనం మొక్కల కోసం అడిగి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టు అంతా కూడా నేను ఇక్కడ వాటర్లో వేసి నానబెడుతున్నానండి. ఇవన్నీ తీసి ఈ కూరగాయలు వే విడిగా కంపోస్ట్లో వేద్దాం. మంచి అంటే ఈ ఉల్లిపాయ పొట్టులో ఉండే కలర్ అంతా కూడా చక్కగా ఈ వాటర్లోకి దిగుద్ది అనమాట. ఆ సారం అంతా కూడా ఇంత లేకపోయినా మనం ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు అంటే ఉల్లిపాయలు కోసినప్పుడు వచ్చిన పొట్టు ఉంటుంది కదా, దాన్నైనా ఎప్పటికప్పుడు కూడా మనం ఇలా చక్కగా ఒక పన్నెండు గంటలు పొద్దునే నానబెట్టుకుని సాయంత్రమైనా మొక్కలకు పోసుకోవచ్చు. అలా వరుసనే కొన్ని కుండీలకు ఒక రోజు, ఇంకొన్ని కుండీలకు ఇంకొక రోజు అలా కూడా పోసుకోవచ్చు అనమాట. బట్ ఎప్పుడు సారవంతంగా మారేటట్టుగా మనం ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. మీకు ఏమైనా కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తే గ్లౌజులు వేసుకోండి. మొత్తం కలెక్ట్ చేసిన తర్వాత చూపిస్తా. మనకి లీటర్ వాటర్కి ఒక రెండు మూడు గుప్పెలు వేసుకుంటే చాలు. కొంచెం ఎక్కువ ఉందని చెప్పి నేను నానబెడుతున్నాను. టెర్రస్ అంతా సరిపోతుంది ఇది. చాలండి. ఇది ఇలా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు నానబెట్టేసుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టేయాలి. అయితే ఎండలో కాకుండా చక్కగా ఎండ ఎండకి వానకి కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుని ఏదైనా ఒక మూత పెట్టేసుకుంటే ఈగలు దోమలు అవి రాకుండా ఉంటాయన్నమాట. చూసారు, అప్పుడే కలర్ అనేది దిగటం స్టార్ట్ అయిపోతుంది. దీన్ని ఒక పక్కన పెట్టేద్దామండి. నెక్స్ట్ ఈ మిగిలిన పాడైపోయిన కూరగాయలన్నింటితో మనం కంపోస్ట్ తయారు చేసుకుందాం. దీనికోసం ఒక కంటైనర్ తీసుకున్నాను. అడుగున ఈ డ్రైనేజ్ హోల్స్ని మనం రాయితో కవర్ చేసుకోవాలి.
మనం కావాలనుకుంటే అడుగున ఇలాంటి కొబ్బరి పీచు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలాంటి పీచు అయినా కవర్ చేసుకోవచ్చు. ఎండలు ఎక్కువగా వేసే టైంలో, సమ్మర్లో ఆ టైంలో అయితే మనకి కంపోస్ట్ చాలా స్పీడ్గా అవుతుందండి. వర్షాకాలం స్లోగానే ఉంటుంది, కానీ వర్షాకాలం అయినా మళ్ళీ ఎండలు ఎక్కువగా సమ్మర్లో వేసినట్టుగానే వేసేస్తున్నాయి. మొన్నటిదాకా ఏమో వర్షాలు, మళ్ళీ ఎండలు. ఇది వచ్చేసి మార్నింగ్ వంట చేసినప్పుడు కట్ చేసిన onion peels అండి. ఇవన్నీ కూడా పాడైపోయిన మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం చక్కగా కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. అలాగే టొమాటోలు, బంగాళదుంప పీల్స్, వీటన్నింటిలో కూడా మొక్కలకు ఉపయోగపడే మంచి పోషకాలు ఉంటాయండి. అసలు మనం ఎరువులు అవి బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అడుగుని ఇలా హోల్స్ కవర్ చేసేసాం కదా. ఫస్ట్ ఒక లేయర్ మట్టిని వేసుకోవాలి. కంపోస్టింగ్ ప్రాసెస్ స్పీడ్గా ఉండటం కోసం మనం మట్టిని యూజ్ చేస్తాము. మధ్య మధ్యలో మట్టి వేయటం వల్ల వాసన కానీ పురుగులు కానీ రావన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక లేయర్ ఇది వేస్తున్నాను, కంపోస్ట్ వేసేస్తున్నాను. ఒక లేయరు కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ కొంచెం మట్టి. నెక్స్ట్ ఇవన్నీ ఏమైనా కొంచెం పెద్ద పెద్దవి గట్టిగా ఉన్నాయి అనిపిస్తే మీరు, ఇప్పుడు ఇది పెద్దది కదా దోసకాయ, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని పనులు మనం మొక్కల కోసం చేయాలండి, అయిష్టంగా ఉండకూడదు అనమాట. మనకి అంత హెల్దీ కూరగాయలని మనం మొక్కలు ఇస్తున్నప్పుడు వాటికి ఇష్టమైనవి కూడా మనం ఇలా చేసి పెట్టాలి. మన పిల్లలకి ఇష్టమైనవి మనం ఎలా వండి పెడతాము. ట్రైపాడ్కి పెట్టేస్తాం. కొంచెం ఇలా అంచు పట్టుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంకొక లేయరు మట్టిని చల్లుకోవాలి. మనకి కంపోస్ట్లో ఉండే గింజలు కూడా అప్పుడప్పుడు మొలకెత్తుతూ ఉంటాయి చూసారా. ఇలా కంపోస్ట్లో వేసిన దోసపాదు, అదే సారీ ఇలా కంపోస్ట్లో వేసిన దోస గింజలు అనమాట. టమాటో, ఈ దోస గింజలు మళ్ళీ మొలకలు వస్తూ ఉంటాయి.
ఇంకా అసలు అంటే మనకి మెన్యూర్స్ అవి అందుబాటులో లేనప్పుడు కిచెన్ వేస్ట్ని ఇలా కలెక్ట్ చేసుకుని కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే కౌడంగ్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదా, కొన్ని రోజులు అది కొన్ని రోజులు ఇది ఇలా వాడుకోవచ్చు అనమాట. అన్నం తప్ప అంటే వండినవి కాకుండా ఇలా కూరగాయలు వేస్ట్, ఇలా ఫ్రూట్స్ తిన్నప్పుడు వచ్చిన పీల్స్, పాడైపోయిన ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. వండినవి వేస్తే కొంచెం పురుగులు వాసన అలాంటివి వస్తాయండి. నేను యూజ్ చేయను వండినవి గట్రా వేయను అనమాట. మనం ఇంత నిండా వేసినా స్లోగా లోపలికంతా అణిగిపోద్దండి. రకరకాలుగా మనం తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఇలా కంపోస్ట్ లా కాకుండా కిచెన్ వేస్ట్ అంతా కూడా మనం వాటర్లో డైల్యూట్ చేసుకుని ఒక త్రీ డేస్ పాటు అంటే ఒక త్రీ డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి వాటర్లో, తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా పైకంతా వేసిన తర్వాత ఎక్కడే మనం చేసే చాలామంది చేసే మిస్టేక్ అండి, ఇలా ఓపెన్గా వదిలేస్తే పురుగులు వాసన ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయన్నమాట. కంపల్సరిగా పైన మందంగా మట్టిని మట్టితో కవర్ చేసేసుకోవాలి కిచెన్ వేస్ట్ని. అప్పుడు ఎలాంటి వాసన పురుగులు ఏమి ఉండవు అనమాట. కావాలనుకుంటే మనం మధ్య మధ్యలో ఎరువు కూడా వేసుకోవచ్చు, కిచెన్ వేస్ట్ కానీ కౌడంగ్ కానీ లేదా పచ్చి పేడ కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా ఉంటుందన్నమాట. ఇలా కిచెన్ వేస్ట్ పైకి ఎక్స్పోజ్ అవ్వకుండా, వర్షంలో అలా కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టేసుకుంటే కంటైనర్ని వన్ మంత్లో కంపోస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మీకు ఓపిక ఉంటే ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ కదిపి కొంచెం పొల్లటి మజ్జిగ కానీ గోమూత్రం కానీ ఇలా కొంచెం చల్లుకుని మళ్ళీ మట్టితో కవర్ చేసేసుకుంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్పీడ్గా అవుతుందన్నమాట. నెక్స్ట్ రేపు మార్నింగు నేను లిక్విడ్ ఫర్టిలైజర్ అది ఇచ్చేటప్పుడు మళ్ళీ ఆ క్లిప్ యాడ్ చేసి వీడియో పోస్ట్ చేస్తాను. ఈ ఉల్లిపాయ పొట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత అండి, చూసారా కలర్ అంతా కూడా చక్కగా దిగిందనమాట. అంటే ఉల్లి పొట్టులో ఉండే సారం అంతా కూడా నేలల్లోకి దిగింది. పొట్టు కూడా చూసారా లైట్ కలర్లోకి మారిపోయింది. మంచి ఘాటైన వాసన వస్తుందండి. చక్కగా దీన్ని అన్ని మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చు. పూల మొక్కలైతే చాలా బాగా పూలు అనేవి వస్తాయండి మంచి కలర్లో.
ఇలా బ్రైట్ కలర్లో ఫ్లవర్స్ అనేవి వస్తాయి. అలాగే గుత్తులు గుత్తులుగా పూలు అనేవి పూస్తాయి అన్నమాట. అలాగే అన్ని రకాల కూరగాయ మొక్కలకి మట్టిని బాగా సారవంతం చేస్తుంది అనమాట. గుల్లగా మారుతుంది. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం ఇస్తూ ఉండటం వల్ల వారానికి ఒకసారి అయినా మనం ఇచ్చుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా కాకుండా వన్ is to five రేషియోలో మనం డైల్యూట్ చేసుకుని మాత్రమే మొక్కలకి ఇవ్వాలి. ఏ ఫర్టిలైజర్ అయినా కూడా మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వకూడదండి. ఆ దానిలో ఉండే ఆ ఘాటైన ఆ ఘాటుదనానికి మొక్కలకి ఎఫెక్ట్ అవుతుంది. సో కంపల్సరిగా మనం వాటర్లో డైల్యూట్ చేసి మాత్రమే మొక్కలకి ఇవ్వాలి. ఒకసారి చూసారా, చాలా ఘాటుగా థిక్ కలర్లో వచ్చేసాయి వాటర్ కూడా. అయితే ఈ ఉల్లి పొట్టు అంతా మనం వడకట్టుకుని తీసేసి కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. లేదంటే మళ్ళీ ఇంకొకసారి వాటర్లో వేసి నానబెట్టి ఇంకొకసారి మళ్ళీ మనం పోసుకోవచ్చు అనమాట. మళ్ళీ పోసుకున్నప్పుడు మనం వాటర్ని తగ్గించి పోసుకుంటే సరిపోతుంది. అంటే ఇంత ఘాటుతనం ఉండదు కాబట్టి కొంచెం వన్ is to ఒకటికి రెండు వాటర్ అలా కలుపుకుని పోసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒకసారి చూడండి, అంటే వీడియో తీయటానికి నేను ట్రైపాడ్ తీసుకురాలేదు. స్ప్రేయర్ అలాంటిది కాకుండా మనం మట్టిలోనే వేస్తున్నాం కాబట్టి వడకట్టకపోయినా ఏం కాదండి. చూసారా, ఇక్కడ చాలన్నమాట. వన్ is to ten రేషియోలో తీసుకుంటే చాలండి. అయినా కూడా చూసారా ఎంత ఘాటుగా ఉన్నాయో వాటర్ అనేది. అంటే మనం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి, అంటే ఇందాక మనం ఉల్లి పొట్టుని ఈ కొద్ది వాటర్లోనే ఎక్కువ మొత్తంలో ఉల్లి పొట్టుని వేసుకున్నాం కాబట్టి వన్ is to ten రేషియోలో మనం నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకున్నాము. అయినా కూడా చూసారా ఎంత ఘాటుగా ఉందో కలరు, అలాగే మంచి స్మెల్ వస్తుందన్నమాట. దీన్ని మనం పెస్టిసైడ్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నేను అన్ని మొక్కల మొక్క మొదలన పోస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా కాలీఫ్లవర్ మొక్కలు అనమాట. ఇంత చిన్న కంటైనర్లో కూడా ఇంత హెల్తీగా పెరగటానికి కారణం మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్సే. ఇలా అన్ని మొక్కలకి కూడా. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మట్టి చూసారా, ఇలా తేమగా ఉన్నప్పుడే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని వేస్తే రిజల్ట్ అనేది బాగుంటుంది. మట్టి తేమగా ఉండేటట్టు చూసుకోవాలి. నేను ఇంతకు ముందే వాటర్ చేశానండి. సో కొంచెం కొంచెంగా అన్ని మొక్క మొదలన పోసుకోవాలి. మన గార్డెన్లో అంటే చిన్న చిన్న కంటైనర్స్లో కూడా దిగుబడి ఎక్కువగా రావడానికి సీక్రెట్ ఇదేనండి. ఇలా చక్కగా అన్ని కంటైనర్స్లో కూడా అన్ని మొక్కలకి కూడా పోసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో నేను మొత్తం మూడు పెట్టాను. క్యాబేజీ మొక్కలండి ఇవి. క్యాబేజీ ఇవి రీసెంట్గా వేసాను అనమాట వీటిని. ఇవి వేసేటప్పుడు నేను వీడియోలో కూడా చూపించాను. ఇలా ఆకుల మీద కూడా వేయొచ్చు అనమాట. చిన్న చిన్న ఆకుల్ని తినే పురుగులు, రసం పీల్చే పురుగులు ఉంటాయి కదా, అవి కూడా కంట్రోల్ అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి టొమాటో మొక్కలు. ఇవి వచ్చేసి కాపు స్టార్ట్ అయిన మొక్కలు అనమాట. చూసారా? అయితే ఈ ఆ మధ్య కంటిన్యూస్గా వర్షాలు అవి రాబట్టి కొంచెం పెస్ట్ అటాక్ అయిందండి. స్లోగా రికవరీ అవుతాయి. అలాగే పచ్చిమిర్చి ఒకసారి చూడండి, చిన్న సైజు మొక్కకే ఎన్ని కాయలు ఉన్నాయో. మనం మార్నింగే హార్వెస్ట్ కూడా చేసుకున్నాం. మట్టి తేమగా ఉన్నప్పుడే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా ఇచ్చుకుంటే రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఒకవేళ ఘాటుదనం ఎక్కువగా ఉంది అంటే కలర్ అది బాగా థిక్గా ఉందనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఆర్గానిక్ మనం ఆర్గానిక్గానే తయారు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం ఏమి ఉండదండి. ఒకవేళ ఎక్కువ పోస్తే చనిపోతాయేమో అనే ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. మనం ఎంతో కొంత వాటర్లో డైల్యూట్ చేసుకుని పోసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బెండ మొక్కలు చూసారా, చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. బంతి మొక్కలకండి పూలు పూయటం స్టార్ట్ అయింది. ఇలా అన్ని రకాల పూల మొక్కలకి కూడా మనం పోసుకోవచ్చు అనమాట. పువ్వులు ఇంకా బ్రైట్గా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్లోనే పసుపు, మామిడి అల్లం దుంపలు పెట్టుకున్నాం కదా, చూసారా మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో. వీటికి కూడా వేసుకోవచ్చు. మట్టి ఏంటంటే సారవంతంగా మారుతుందన్నమాట, గుల్లగా. ఇప్పుడు గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా వేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.